అక్క, ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందా లేకుంటే కాంగ్రెస్ వస్తుందా అనుకుంటున్నారా?
బీఆర్ఎస్ రావాలి.
ఎందుకు వస్తుంది?
ఎందుకు రావద్దు? కాంగ్రెస్ ఏమి ఇచ్చిండు మనకు?
గవర్నమెంట్ లో కాంగ్రెస్ ఉంది కాబట్టి రావాలంటారు.
కాంగ్రెస్ ఉంది కరెక్టే, ఆయన ఏమి ఇచ్చిండు? ఒక బస్సు ఫ్రీ పెట్టిండు. 500కు సిలిండర్ అన్నాడు, ఇచ్చిండు 500 సిలిండర్.
వస్తలేవా?
ఇయ్యలే కదా.
సన్న బియ్యం ఇస్తుండగా మళ్ళా.
సన్న బియ్యం ఇస్తుండు, అవే దొడ్డు బియ్యం పాడని వచ్చేటోళ్ళకి వస్తున్నాయి,
అవే దొడ్డు బియ్యం.
అవి నూకలు వెళ్తున్నాయి.
నూకలు వెళ్తున్నాయి. ఏం లాభం అవి?
అయ్యా, ఫ్రీ బస్సు పెట్టిండు, దానివల్ల ఉపయోగం లేదా మీకు?
మరి ఏం లేదు, ఆర్డర్ కొట్టుకున్నాడు, ఇంకొకటి ఏం లేదు అంతే.
మళ్ళీ కరెంటు బిల్ ఏమే?
200 యూనిట్కే అని అంటుండ్రు, దానికన్నా ఎక్కువ కట్టడే కదా ఇక. మరి అందులో ఏముంది ఇక?
ఇప్పుడు దాని మళ్ళీ మరి
ఆయన ఫ్రీ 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 అని చెప్ప తిరుగుతుండు, వాడేమిస్తుండు వీడేమి ఇస్తుండు మరి అంతేనా?
ఇందిరమ్మ ప్లాట్లు
ఆ లేడీస్ 2000 3000 అంటారు. అదే
లేడీస్కి ఎక్కువ చేస్తారు, కోటీశ్వర్లను చేస్తా అన్నాడు కదా.
అట్లా కాదు, 2500 ఇచ్చిన మహిళకు అన్నారు కదా, మరి అవేమి వాడు అంతేనా?
2500 కాకుండా కోటీశ్వర్లను చేస్తా అన్నాడు మహిళలను.
ఏ కోటి ఎవరిని ఎవరు చేయడు, ఆ రేవంత్ రెడ్డి చేయడు, రావద్దు మాకు.
లేడీస్ కానీ ఇవ్వాలి కదా 2000 3000.
సునీతమ్మ గారు ఎందుకు రావాలి? సునీతమ్మ గారు ఎందుకు రావాలి?
సునీతమ్మ గారు ఎందుకు రావాలంటే మాకు పింఛన్ ఇచ్చింది కాబట్టి రావాలి.
మాకు పింఛన్ ఇస్తుంది.
ఆమె వస్తే మాకు డబల్ బెడ్రూమ్లు వస్తాయి. అప్పుడు కేసీఆర్ ఇయ్యలేదు కొంతమందికి, అట్లా ఇచ్చిండు కదా. అది
మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ ని ఓడగొట్టింది అందరు మీ అందరే కదా, ఎందుకు ఓడగొట్టారు?
మేము అందరం ఎందుకు ఓడగొట్టాము? అన్న ఒక్కడు ఎవడో ఓడగొట్టిండు కావచ్చు, అందరూ ఓడగొడతారా? మా సొంత 10 మంది వేసి నేను గెలుస్తాడు అన్న. అది
మరి కేసీఆర్ అన్న రావాలంటే ఖచ్చితంగా మరి వీళ్ళందరికీ ఏం చెప్తారు మన స్టేట్ లో ఉన్న వాళ్ళకి,
అందరికి ఏం చెప్తాం, కేసీఆర్ అన్నకి వెయ్యాలని చెప్తాం అందరికి చెప్తాం.
జూబ్లీహిల్స్ లో ఉన్న వాళ్ళందరికీ? చీరలు వచ్చినాయా?
చీరలేమి చీరలు వేయలేదు, లుంగిలు వేయలేదు ఆడు ఆయన ముఖం మండవాడు.
అయ్యో, రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఏం రాలే?
మరి ఏ మాకున్నాయి, ఉన్న కార్డులే ఉన్నాయి. రేషన్ కార్డు ఇయ్యలే, ఏ కార్డు ఇయ్యలేదు.
డబుల్ బెడ్రూమ్లు ఇచ్చానా మరి? కట్టిన కేసీఆర్ కట్టిపోయాక కట్టిపోయి అన్న ఇచ్చిండా?
మాకు డబల్ బెడ్రూమ్ ఇయ్యలేవు. కేసీఆర్ కట్టి పెరిగి ఇయ్యలేదు, వీడు కట్టిన ఇచ్చేయలేదు, ఏది ఇయ్యలేదు.
అయ్యో, మరి రోడ్ల మీద ఇల్లు కూడా కొడుతున్నట్ట ఎట్లా? దాంట్లోనే
ఇక మనం ఏం చెప్తాం ఇక?
రేవంత్ రెడ్డి వచ్చినాకనే పెట్టిండు హైడ్రా అని, రోడ్ల మీద అన్ని గులగొట్టుకుంటూ పోతుంది.
అవును, రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇళ్ళని కూలగొట్టిండు.
మరి హైదరాబాద్ మంచిగా కానీ గులగొడుతున్నట. మరి నిన్న పిల్ల ఏడుస్తుంది.
ఏం మంచిగానే ఉడగొడతాడు, కావాలని చెప్పి కూడా కొట్టుకుంటాడు.
ఎట్లా ఇస్తాయా?
మనకేమైనా మంచిగా చేస్తుండ వాడు? అంతేనా?
ప్రజలకు మంచిగా చేయకపోతే
ఏ ప్రజలకు మంచి ఏం చేయలేదు.
కూలగొట్టుకుంటుండు.
బిర్యానీ కా ఓ కా ఏ కా అని అదేనా చెప్పుడు వాడు? అట్లా చెప్పకూడదు ఎప్పుడే కానీ.
మళ్ళీ బిర్యానీ కాదే
ఏ ఓటు ఇష్టం అట్లా చెయ్యాలమ్మా, ఎందుకు గెలిపియాలి, ఎవరికొకరికని చెప్పాలి. వీడిని వాడు తిట్టుడు, వాడిని వీడు తిట్టుడు, ఎందుకు అవసరం
అవు, తిట్ల పురాణం అయితే గట్టిగా వినిపిస్తుంది.
అంటే?
ఎక్కడ పోతుంది రాజకీయాలు అన్ని? ఎక్కడ పోతాయి? తిట్టుకుంటేనే రాజకీయం అంటారా?
తిట్టుకుంటే రాజకీయం అనరు, అది కలుసుకుంటేనే రాజకీయం అంటారు. అట్లా
ఎవరు కలుసుకుంటారు? ఒకరు దగ్గర ఉంటే ఒకరు కొట్టుకుంటారు, దూరం ఉంటే
ఎవరు తలుచుకుంటలేరు కదా, ఏడ తలుచుకుంటారు?
అందరు కలుసుకుంటారు.
రాయబాయి.
మన కేసీఆర్ అన్న వస్తాడు. జై తెలంగాణ.
పక్క.
సారు ఉన్నప్పుడు మాకు ఎంతో సాయం చేసిండు మా బస్తీలకు అందరికీ కూడా ఆయన. కాబట్టి ఆయన భార్యని గెలిపించుకునే బాధ్యత మాకు. ఆమె మా చెల్లితో సమానం, మన ఇంటి ఆడపడుచుతో సమానం. కేసీఆర్ రావాలి మాకు, మళ్ళీ మళ్ళీ ఆయననే రావాలా. ఏ పార్టీ వద్దు మాకు. ఇంకా కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో గెలవడానికి వీలు లేదు.
కానీ కాంగ్రెస్ గెలుస్తుంది అంటారు.
నా శివయ్య గెలవనివ్వడు. ఇదే నా వాగ్దానం పూజమ్మ చెప్తుంది కదా, ఆమె 3000 ఓట్లతో మెజారిటీతో గెలిపించే బాధ్యత మాది, ఆడపడుచులది.
అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నావు? అంత ఖచ్చితంగా?
నేను పూజలు చేస్తా, పూజలు అమ్మను కాబట్టి. అసలు నెక్స్ట్ వచ్చేది మాత్రము మా పార్టీ తప్ప ఆయన ఎమ్మెల్యే కూడా కాడు రేవంత్ రెడ్డి. అది ఇంత ఇంత బాధ పెడతా లేదు అందరికి.
ఎంత బాగా పెడుతుండు,
ఎంత చెప్పుకుంటావు ఉంటారంట. మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తే అక్కడ రోజు ఎంక్వైరీ ఎంక్వైరీ అన్నోట్లో మనవయ్య ఏదేదో చెప్తుండు. కాబట్టి మాకు మాత్రం కావాల్సింది కేసీఆర్ రావాలా, వాళ్ళ కొడుకు గెలవాలా, హరీష్ రావు గెలవాలా, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు వచ్చినా మాకు సంతోషమే, అంతే. కేసీఆర్ పార్టీకి జై.
సన్న బియ్యం ఏమంటే మళ్ళా ఫ్రీ బస్సు పెట్టమంటే ఎందుకు అంటున్నావు?
కేసీఆర్ పార్టీకి ఏమయ్యా ఆగో ఏమయ్యా రేవంత్ రెడ్డి, సన్న బియ్యం తింటే అయిపోయిందా? దాంట్లో కూర వద్దా, పప్పు వద్దా, కూరగాయలు వద్దా? ఏమి ఇస్తున్నావు? గ్యాస్ అన్నావు, నీ నోట్లో మనవయ్యా 6 నెలలు కూడా ఇవ్వకపోతుంది, ఆ పుస్తకాలు కట్ చేసేస్తుంది. నువ్వు ఏం పని చేసినావు? ఒక ఆడవాళ్ళ బస్సు ఒకటి చేసినావు, 2 5 4 మింగేసావు. కాబట్టి నువ్వు రావద్దు. నువ్వు ఇప్పుడు కూడా రిజైన్ చేస్తే సంతోషపడతాం ఆడవాళ్ళం అందరం.
ఈ జూబ్లీ హిల్స్ లా కేసీఆర్ పార్టీ మాగంటి సునీత గారు గెలవచ్చా లేకపోతే నవీన్ యాదవ్ గెలుస్తాడు అనుకుంటున్నారా?
మా సునీతమ్మ గెలవచ్చు.
ఎందుకని?
ఎందుకని అంటే సునీతమ్మల వాళ్ళ భర్త చనిపోయిండు, పిల్లలు చిన్న చిన్నగా ఉండరు. ఒకప్పుడు వాళ్ళ ఆయన ఉన్నాగా సాయం చేసిండు, లేని వాళ్ళని ఉన్న వాళ్ళను అందరిని చూసిండు. బతుకమ్మ పండుగ వస్తే లేడీస్ కు చీరలు ఇచ్చిండు, ఏవో మామూలు అయినా చీరలు ఇచ్చిండు. వాళ్ళ భర్తది అభిమానం పోగొట్టకుండా మొన్న గిట్ల మాకు చీరలు ఇచ్చిండు. ఏడ్చుకుంటా నేను, నాకు ఒక బిడ్డల్లాగా తల్లుల్లా కానీ వచ్చి చీరలు ఇచ్చింది. ఇక మాకు అట్లా అంటప్పుడు ఏమనిపిస్తుంది సార్? నా ఇప్పుడు సార్ ఉన్నాక సార్ వస్తుండే, సార్ పడిపోయినప్పుడు మేడం నిలాటది. మాకు మేడం వస్తే అంతే సార్.
నీకేమన్నా ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు మంచిగా డెవలప్మెంట్ అంతా మంచిగా ఉన్నదా?
మంచిగానే డెవలప్ ఉంది. ఏమన్నాడు ఇంత అభయం అయితే వస్తుండే. అప్పుడు కరోనాలో ఎవ్వరు ఏమి ఇవ్వకపోతే ఇంటింటికి వచ్చి షాప్కి వచ్చి బియ్యం ఇచ్చిండు, బియ్యం ఇచ్చిండు, ఇంత కూరగాయలకు పైసలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
ఆహా.
మరి దగ్గర మేము ఇక్కడ బంగారమైసమ్మ గుడి కాడ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి? ఇక్కడనే ఉంటారు.
అవు, నా కోట అక్కలే, నా కొడుకుకుండదు ఇక్కడ.
ఇక్కడ ఓటక్కు ఉందా? ఇక్కడనే ఉంది.
నా కొడుకుకుండదు, నాకు నా మగని కూరలో ఉంది.
నీ కొడుకు ఎక్కడ వేయాలంటుండు?
నా కొడుకుని నేను ఎక్కడ చెప్తే అక్కడ వస్తాడు.
బీఆర్ఎస్కే చెప్తారా మీరు?
నేను చెప్తా. నాకు ముగ్గురు మన్మరాళ్ళు, ఒక మన్మడు, నాకు ఇద్దరు కొడుకులు, బిడ్డ. మరి అందరం వస్తే ఇంట్లో వండుకుంటే ఇల్లు పడిపోతే ఎవరు బాధ్యత? ఇల్లు కట్టిస్తాను, యాది లేవు, యాది లేదు.
డబల్ బెడ్రూమ్ పెట్టాడు, ఏది లేదా?
800 చీర ఇస్తాను, అది లేకపాయ్, ఒక జాకెట్ ముక్క లేకపాయ్, నీకేం చూసి వేయాలప్ప?
మరి సన్న బియ్యం రేషన్ కార్డులు అన్ని ఇస్తాం అంటున్నాడు.
వెనక నుంచి వస్తున్నాయి అవి, ఇప్పుడు వచ్చినాయి. ఆ సన్నగా అయిపోయి వేసుకొచ్చాను ఇంట్లోకి వెళ్ళి. మరి రైతులు అయిపోతున్నాయి, ఏమన్నా మిషన్కి వేస్తున్నాయి, అవి వస్తున్నాయి.
కేసీఆర్ వచ్చి మొత్తం అప్లై చేసిపోయాడు కానీ మేము వచ్చినాక అన్ని అవి తీరుస్తున్నాం అని అంటుండు.
అవి అంటారు, నోరు బొక్కలేని నాలుకే ఎక్కడన్నా ఆడుతుంది, నరమున్న నాలుకే ఆడుతుంది.
రేవంత్ రెడ్డి అంటుండు.
ఎందుకే మేము బతకనీకి మాకు ఒకటే ఓటు ఇక్కడ లేదు, ఊర్లో ఉంది నాకు నా మా ఆయన.
ఊళ్ళో అయినా కూడా మీరు ఏ పార్టీకి వేస్తారు?
నేను ఊర్లో అయినా కారు గుర్తుకే వేస్తా.
ఫిక్స్ అయి ఉన్నారు.
మాకు ఇల్లు ఇస్తాడు, నాకు రైతు బంధు వేస్తాడు, 3 పైసలు వేస్తాడు. నేనైతే కేసీఆర్కి వేస్తా.
రైతు బంధు ఉతలాగా పోతున్నా అవసరం లేదు, అంతంత ఎందుకు వేయాలని చెప్పేసి ఒకసారి అన్నాడు కూడా.
ఎందుకు ఎందుకు వేస్తాను ఉండండి, తెస్తానే ఉండా.
వందల ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఎందుకు వేస్తారు అన్నాడు. ఓకే,
బీఆర్ఎస్ వస్తుంది.
ఎందుకని?
ఆయన చెప్పిన పథకాలు చేయలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళు పథకాలు చేస్తారని నమ్మకంతో బీఆర్ఎస్ వస్తుంది.
కానీ ఫ్రీ బస్ ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తా ఉన్నాడు, మరి ఇవన్నీ ఇస్తుండు కదా మళ్ళీ.
ఫ్రీ బస్ ఎందుకు? జనం బాగుపడటానికా? ఫ్రీ బస్ వేస్ట్, ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు కానీ ఉపయోగమే లేదు. అవును, వేస్ట్ బస్సు.
ఇప్పుడు రేషన్ కార్డులు కూడా ఇచ్చిండు, మరి గవర్నమెంట్ వచ్చినాక 6 గ్యారంటీలలో కొన్ని చేసిండు.
ఏ ఒక్కడ కూడా ఇవ్వలేదుగా. ఎప్పుడు ఇచ్చిండు? ఏమో మళ్ళీ గెలవడానికి అప్పుడు ఇస్తాడేమో, ఇప్పుడు ఈడు. నాకు తెలిసి వీళ్ళే వస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు వస్తారంటవా, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారంటవా?
ఆహా, బీఆర్ అనుకుంటా.
అంటే కాన్ఫిడెంట్ గా ఉన్నావు, కాంగ్రెస్ వాళ్ళు అన్నా కూడా బీఆర్ఎస్ వస్తుందని అంటున్నారు.
పార్టీలు నెరవేరిస్తే రావచ్చు, దాన్నే ఉంది. డబ్బులు పెడితే ఎవరైనా వస్తారు. డబ్బులో ఉంది, జనాల్లో కూడా లేదు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోతున్నారు జనాలు కూడా. నిజంగా జనాలు కూడా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకల్లే పోతున్నారు.
వీళ్ళు వచ్చినాక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా మీకు?
మేము మళ్ళీ మధ్యనే మార్చుకుంది మాది ఆంధ్ర. ఇక్కడ ఉంటున్నాం, బతకడానికి వచ్చాము. ఎవరికి వాళ్ళు ఇక్కడ పెద్ద వాళ్ళే, మాలాంటి చిన్నోళ్ళు కూడా పట్టించుకోరు.
పట్టించుకోవట్లేదు.
అందరూ డబ్బు తినేవాళ్ళే, చిన్న లేదు పెద్ద లేదు, అందరూ డబ్బులు తినేవాళ్ళే. మనలాంటి వాళ్ళు ఎవరు పట్టించుకోరు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా తెలంగాణలో మీకు తెలిసిన కాడికి?
ఏమి మంచి అనిపించింది, ఎప్పుడు అలానే ఉంది, ఎప్పుడు అలానే ఉంది హైదరాబాద్.
కేసీఆర్ ఉన్నప్పుడు
మేము వచ్చిన కాడి నుంచి అట్లానే ఉంది.
ఇప్పుడైతే కేసీఆర్ వస్తారా?
వస్తే బాగుండు, చేస్తాడు అనుకుంటున్నా. నాకైతే చేస్తే బాగుండు.
మేము ఈ రోజు మేడ్చల్ నుండి వచ్చినాము. నేను మేడ్చల్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండే, ఎక్స్ మార్కెట్ చైర్మన్. మేము మల్లారెడ్డి తరఫున వచ్చాము. ప్రతి గల్లీలో మేము తిరిగినప్పుడు స్పందన అనేది బీఆర్ఎస్ వైపే ఉన్నది. ఎందుకంటే ఇచ్చిన స్కీమ్లన్నీ కూడా, మాట ఇచ్చిన అన్ని కూడా, భరోసా అన్ని కూడా తప్పిరు కాబట్టి ప్రజలంతా కూడా ఇటే మొగ్గు చూపుతున్నారు. ఖచ్చితంగా ఈ సునీత గోపీనాథ్ గారే వస్తారనేది ప్రజల్లో వ్యక్తపరుస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఆ తర్వాత 1 by 1 హామీలన్నీ నెరవేరుస్తా వస్తా ఉన్నాము, ఇంకా మంచిగా డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి ఒక ప్రచారం అయితే చేస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడవచ్చు?
ప్రతి ఇంటింటికి వెళ్తే వాళ్ళే చెప్తున్నారు, మాకు ఇచ్చిన మాట తప్పిండు, ఏవీ రాలేదు, రైతు బంధు లేదు, అది స్టూడెంట్స్ కు కూడా స్కాలర్షిప్ లేవు, మళ్ళీ పెన్షన్లు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, బియ్యం సన్న బియ్యం అన్నారు అది కూడా 3 నెలలు ఎలక్షన్ల ముందే ఇచ్చి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. పబ్లిక్ లో మాత్రము బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు. జై అన్న, జై బీఆర్ఎస్.
ఇక్కడ పొజిషన్ ఎలా ఉందక్క? కాంగ్రెస్ వస్తుందా లేకపోతే బీఆర్ఎస్ వస్తుందా?
బీఆర్ఎస్ వస్తుంది.
ఎందుకని?
గోపన్న అంటే బీఆర్ఎస్. గోపన్న అందరి గుండెలో నిలిచిన నాయకుడు, అందరు పిలువంగానే పలికే నాయకుడు. లేడీస్ కి ఏది అని అనకుండా ఎట్లా అనేది ఇప్పుడు మేము మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క చిన్న వస్తువు అయినా మా అన్నదే.
జర్నలిస్ట్.
మా అన్న ఉన్నాడు అని మేము అనుకుంటున్నాము. సునీతమ్మని పక్కా మేము గెలిపించుకుంటాం. ఇప్పటి గవర్నమెంట్ అని అంటే ఇక మీరు అన్ని హామీల గవర్నమెంట్. ఏ ఒక్క బస్సు ఇచ్చిండు కానీ ఆ బస్సు తనక సవరా నాయన అంటాడు. ఆ బస్సులో ఎక్కుదామంటే అబ్బో ఎందుకు ఎక్కిండ్రా నాయన అనుకోవచ్చు. అమ్మో ఈ గవర్నమెంట్ లో నేను ఎన్ని
మరి ఫ్రీ బస్ వల్ల ఏమాత్రం ఉపయోగం లేదా లేడీస్ కి?
ఇప్పటి వరకు 2-3 సార్లు ఎక్కిందేమో కానీ అమ్మో తనుకోవడమే, ఒక సీట్ ఉండదు మో మో అన్నట్టు ఉంటది.
బస్సు మొత్తం వాళ్ళే కూర్చుంటున్నారు కదా. నేను 2-3 సార్లు పోయినా.
మరి నువ్వు పోయినావేమో కానీ నేను పోయినా కూడా నాకు సీట్ దొరికిందే లేదు.
మగవాళ్ళకి సీట్లు ఇస్తలేరు,
ఆడోళ్ళకే దొరికింది లేదంటే ఇక మొగోళ్ళ దాకపోతావురా నాయనా. అమ్మో వద్దు గవర్నమెంట్ వద్దు.
ఫుల్ అయిపోయారు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో మా బీఆర్ఎస్ జెండా ఉంటే మాకు అన్ని గెలిచినట్టే. ఇక బీఆర్ఎస్ ఎప్పటికీ వచ్చినట్టే.
ఇప్పుడు షరతుగా తీసుకున్నారా ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ కి?
ఇప్పుడు షరతుగా కాంగ్రెస్ అని షరతుగాని కాదు, మేము ఎట్లయినా గెలుస్తాం, అది మాకు తెలుసు. బీఆర్ఎస్ ఎట్లయినా గెలుస్తుంది. మళ్ళా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు మాతో ఉంటారు.
వద్దంటున్నారు కదా, అది పోతే రేషన్ కార్డులు కట్టు అన్ని కట్టు అని చెప్పేసి అంటున్నారు కదా.
ఏమి కాదు, అన్ని అప్పటి నుండే వచ్చినాయి, ఇప్పుడు కూడా వస్తాయి. ఆయన వస్తే మేము బాగుంటాం, అదే మా లెక్క, ఇంకోటి లేదు. మా మధురానగర్ కాలనీ మొత్తం బీఆర్ఎస్ మొత్తం,
మొత్తం ఇంకో పాట లేదు.
ఇంకో పార్టీ వద్దు అని కూడా అంటారు. చెప్పు.
ఇక ఈ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, 200 యూనిట్ల కరెంట్ కావచ్చు,
ఏ ఇందిరమ్మ లేదు, ఏం లేదు, ఇప్పటి వరకు ఇందిరమ్మ లేదు, బొందిరమ్మ లేదు, ఏం వచ్చిందే లేదు.
డబుల్ బెడ్రూమ్లు ఏమన్నా వచ్చిరా వీళ్ళు వచ్చిన తర్వాత?
ఎవరికి ఏమి ఇయ్యాలి అప్పుడు
ఆయన కట్టిపోయినాయి మస్తుగున్నాయి కదా, మరి ఇవ్వచ్చు కదా వీళ్ళు వచ్చినాక.
మరి ఇయ్యాలి, కానీ మరి ఇస్తలేరు. ఇక మనకు అందరికి తెలిసిన విషయం.
ఈసారి పక్కా అయితే సునీతమ్మనే వస్తుంది.
సునీతమ్మ వస్తుంది అంతే ఇక.
ఓకే, ఇక్కడ కాంగ్రెస్ వస్తే బెటరా జూబ్లీహిల్స్ లో, లేకపోతే సునీతమ్మ వస్తే బెటరా?
సునీతమ్మ వస్తేనే బెటర్.
ఎందుకని?
మాకు ఇష్టము రావాలి ఆయన అంతే. మాకు
కానీ ఆయనకి రాజకీయ అనుభవం ఏం లేదు ఎందుకు అంటారు కదా.
వస్తే అన్ని అనుభవిస్తుంది. వచ్చినాక ఆమెకు అన్ని తెలుస్తాయి. రాకుంటే ఎట్లా తెలుస్తుంది? వచ్చినాక అన్ని తెలుస్తుంది, ఎవరికి ఏం చేయాలి అన్ని తెలుస్తుంది. ఎందుకంటే ఆడపిల్ల అన్ని తెలుస్తుంది. ఆమె వస్తేనే మాకు పింఛన్ ఇస్తుంది, మా గ్యాస్ ఫ్రీగా చేస్తుంది, మాకు రోడ్డు మంచిగా చేస్తుంది, అన్ని మాకు ఆమె మంచిగా చేస్తుంది.
ఎందుకు వీళ్ళు చేస్తలేరా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు?
ఎవరు చేస్తారు? ఉన్నాయని కూలగొడుతుంటారు, ఏం చేస్తారు?
అయ్యో,
చేయరు వీళ్ళు. రోడ్ అంతా ఎట్లా నడవనికి అసలే మనకు నీళ్ళకి చాలా కష్టం ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. నీళ్ళు
మాగంటి గోపినాథ్ గారు బోరబండలో పెద్ద ట్యాంకే కట్టించిండు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
నీళ్ళే లేవు, పాడలు
మరి వీళ్ళు వచ్చినాక దాంట్లో ఏం పట్టించుకుంటలేరా ఇంకా?
నీళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరు నీళ్ళు లేవు. 2 గంటలకు వదులుతారు, 3 గంటలకు బంద్ చేస్తారు.
అయ్యా,
ఆ నీళ్ళే ఉంటలేవు మా ఇంట్లో అయితే. ఆ నీళ్ళు బయట ఎత్తుకొచ్చుకుంటాం, ఎంతకన్నా ఎత్తుకొచ్చుకుంటాం. 2 గంటలకు వదులుతారు, నిద్ర ఉండదు, ఏముండదు.
తెల్లారు మెలకువతోనే ఉండి ఇంకా నీళ్ళ కోసం నీళ్ళు నింపుకోవాలి.
ఆ నీళ్ళు నింపుకోవాలి. 4 గంటలకే బంద్, 4 గంటలకు బంద్.
నాలుగు కూడా కదా ఒక్కొక్కసారి.
ఇక నిద్రపోవడు ఎక్కడిది అయితే అంత అద్దమ్మ రాత్రి ఇస్తే.
ఏ నిద్ర ఉండదు, నిద్ర ఉండదు మాకు, మాకు నిద్ర ఉండదు. మేము వేస్తామే కేటీఆర్,
సొంత అమ్మగారికే వేస్తారు పక్క.
ఆ అమ్మకే వేస్తాం.
మరి ఈ చీరలు వచ్చినాయి, రేషన్ కార్డులు ఇస్తున్నాము, ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా కట్టిస్తున్నా, మంచి దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణలో అభివృద్ధి ఉందని చెప్పేసి అంటున్నాడు కదా.
వాళ్ళు అంటారు కానీ మాకైతే అనుభవం మాకు తెలుసు కాబట్టి మేము ఇంత అంటున్నాం. ఈ సునీతమ్మ వస్తే మంచిగా చేస్తారు, ఎందుకంటే ఆమె ఆడపిల్ల కదా, చెయ్యండి రాని, ఆమె కూడా రాని వస్తే మంచిది.
అదే ఇక్కడ కాంగ్రెస్ వస్తుందా లేకపోతే బీజేపీ వస్తుందా, బీఆర్ఎస్ వస్తుందా?
స్థానికంగా ఉప ఎన్నికలో భాగంగా చాలా ఓరెత్తుతున్నది ప్రచారం అనేది. ఈ ప్రచారంలో భాగంగా మొన్న జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ప్రచారంలో ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడినట్టుగా లేదు. ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో సకాలంలో అందించడానికి ప్రయత్నం చేస్తాము. బతిలాడినట్టుగా ప్రజలని ఏ విధంగా మంచితనంతో గెలుపొందాలి కానీ భయభ్రాంతులకు గురి చేసి ఓటర్లని ఒక వార్డు మెంబర్ గా మాట్లాడకుండా, ఒక జడ్పీటీసీగా, ఒక ఎంపీటీసీగా, ఒక మంత్రిగా కాకుండా, ఒక ముఖ్యమంత్రి కాకుండా కూడా ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేది ఆయనకు కూడా అర్థం కాని స్థితిలో ఉన్నాడు. ఒక అభ్యర్థి గెలుపుకు అనుగుణంగా మాట్లాడి ఏదైతే ఓట్లను గెలుపొందించుకోవాలనే విషయంలో మాట్లాడాల్సి ఉండి ఒక ముఖ్యమంత్రి అనే హోదాలో ఉండి కూడా
నవీన్ యాదవ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళిద్దరూ కలిసి చూస్తే ఆ వాక్యం ఎలా ఉంది అనేది చెప్తున్నారు. ఎలా ఉంది అనుకుంటున్నారు వాళ్ళు మాట్లాడే వాక్యాలు?
మాట్లాడే విధానం ఎలా ఉందంటే కనీసం ముఖ్యమంత్రి కూడా అభ్యర్థి పేరు మర్చిపోతున్నాడు కొన్ని సందర్భాల్లో. అనిల్ యాదవ్ అంటున్నాడు, ఇలాంటి మతిస్థిమితం లేకుండా మాట్లాడే విధంగా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ప్రజాప్రతినిధులు అనేది ఎవరి పార్టీకి అనుగుణంగా వాళ్ళు మాట్లాడుకుంటారు, ఓకే, దానికి అందరి విషయంలో ఎవరి పార్టీకి వాళ్ళకు ఉంటది. కానీ ఏ విధంగా అయినా కానీ ప్రజలని మభ్యపెట్టే విధంగా అయినా కానీ భయభ్రాంతులు చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు, మంచి ఆలోచన కూడా కాదు.
ఇక్కడ ఎవరు గెలవచ్చు మరి?
100% 80% వరకు బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు, ఒక 30% పోల్ అవుతాయి.
ఎందుకట్లా? ఎందుకని బీఆర్ఎస్ అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటారంటే మాట్లాడే విధానంలోనే వాళ్ళకు వ్యతిరేకం అని మొదలైంది. నేను ఒక ఓటర్ గా మాట్లాడుతున్న విషయం ఏంటంటే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏదైనా కావచ్చు, ఏదైనా మంచితనంతోనే గెలవచ్చు అనేది ప్రజల నుంచి వెళ్ళి ప్రజల నాడు ఎలా ఉంటుంది అనేది ప్రజలను మంచితనంగా పొందాలి కానీ భయభ్రాంతులకు గురి చేసి సంక్షేమ పథకాలు రావు, ఏవి రావు అనే మాటలు అనేది చాలా దురదృష్టకరం. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బైపోల్ అనేది జరుగుతున్నందున ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ చేస్తున్నారు, మంచితనంతో చేస్తే బాగుంటుందని ఆలోచన.
జూబ్లీ హిల్స్ లో ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయి, సునీత గారు గెలవచ్చా లేదంటే నవీన్ యాదవ్ గారు గెలవచ్చా?
ఇక్కడ ప్రజెంట్ అయితే నేను మధురా నగర్ కి ఇన్ఛార్జిగా ఉన్నాను. ఇక్కడ చూసుకున్నా దాదాపు అన్ని డివిజన్లు కూడా తిరిగి వచ్చాను. ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాల పాలన చూసిరు, ఈ 2 సంవత్సరాల పాలన చూసిరు. ఈ 2 సంవత్సరాల పాలనలో మినిమం ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడనే ఉంది. ఈ డివిజన్ల వారీగా, వాడల వారీగా మినిమం వాళ్ళ వర్కర్స్ ఉంటే వర్కర్స్ కూడా జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉన్నారు. మంత్రులు అందరూ బండి కోతుల్లాగా మొత్తం వాళ్ళ వాళ్ళ శాఖలో వస్తున్న పైసలు మొత్తం దండుకుంటున్నారు. ఏ విధంగా చూసినా కూడా మన హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి పరిచే విధానం వాళ్ళ దగ్గర కనబడతలేదు. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. దీంతోనే ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్స్ లో, 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ బట్ట బయలు కారు వస్తున్న స్పీడ్ లో చేయి కొట్టుకొని పోతుంది, పొట్టు పొట్టు కొట్టుకొని పోతుంది.
కానీ చేస్తా ఉన్నారు కదా, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, 200 యూనిట్లు కావచ్చు, ఇవన్నీ వస్తా ఉన్నాయి కదా.
ఎక్కడ చేస్తున్నారండి? నిన్న ఒక స్వయాన ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు అవి. నువ్వు మాట్లాడితే, నువ్వు ఓటు వేయకుంటే 200 లీటర్లు విద్యుత్ కట్టు, రేషన్ సన్న బియ్యం రాదు, పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ రాదు. ఇదా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడాల్సిన మాటలు ఇవా? ఏం మాట్లాడు, సోయి ఉండి మాట్లాడుతున్నావా? మినిమం ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయని కూడా నువ్వు సోయి లేకుండా ఏదో మాట్లాడుతున్నావు. ఇవాళ ఈ రోజు చూసుకుంటే ఈ రోజు మహిళలంతా ముందుకొచ్చి అయ్యో అని చెప్పేసి గోపినాథ్ మా సొంత అన్న లెక్క అని చెప్పేసి వాళ్ళ సరే ఏదో అకాల మరణం పొందిన మా అక్కను సునీతను గెలిపించుకుందాం అని చెప్పేసి ఇవాళ హారతి ఇచ్చి దాదాపు మొత్తం డివిజన్లు అని చెప్పేసి ఇవాళ వాళ్ళు స్వయంగా ముందుకు వచ్చి పాదయాత్ర చేసి నడుచుకుంటూ ర్యాలీ చేసుకుంటూ వచ్చారు. ఇది బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఉన్నది.
అయితే
ఇది వాళ్ళకేముంది? రెండు సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు ఒకసారి బహిర్గతం పెట్టు. నీ మాటలేంటి? నీ మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు ఇక్కడ అసలే లేవు.
అప్లై చేసి పోయారు కదా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అవి కడుతున్నాం అంటున్నారు.
బాస్ అప్పులు అప్పులు అంటున్నారు. అప్పులు దేనికి చేసిర్రు? అప్పు ఎంత ఉంది? అప్పుడు ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ అప్పు ఎంత చేసింది? ఇప్పుడు ఉన్న ఈయన ఎంత చేసింది? ఆ బీఆర్ఎస్ పార్టీ అప్పు చేస్తే ఎంతవరకు మొత్తం చూడండి, ఎంత డెవలప్ చేసింది. ఎన్ని ఇదే హైదరాబాద్ లో ఎన్ని ఫ్లైఓవర్ లేవు, ఎన్ని ఇప్పుడు ఈయన స్వయాన కూర్చొని మన ఇదే సెక్రటరేట్, దాని పక్కన అంబేద్కర్ కానీ ఏదైనా కానీ ఎట్లా ఉంది, కనబడుతూనే ఉంది. ఒక విజన్ ఉండాలి. కేసీఆర్ గారికి కేటీఆర్ గారు ఒక విజన్ తోని ముందుకెళ్ళిరు. ఏ విధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తే ముందుకెళ్తారనే ఉద్దేశంతో వాళ్ళు చేసిరు. అదే విధంగా ఒక ఐకాన్ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో అప్పుడు చాలా మంది మనకి చూసారు. నీడు వచ్చిన తర్వాత రాష్ట్రం దరిద్రానికి మన రాష్ట్రంకి చూడడం కూడా చూస్తలేరు.
కానీ ఇక్కడ నిలబడ్డ నవీన్ యాదవ్ గారు లోకల్ పర్సన్, లోకాలిటీ పర్సన్, ముందు నన్ను గెలిపియండి, ఇది జూబ్లీ హిల్స్ అంటే నా ఇల్లు లాంటిది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఇదే మరి జూబ్లీ హిల్స్ నీకు 3 సంవత్సరాలు నీకు టైం ఇచ్చింది కదా, నువ్వు మంచోడు అయితే నువ్వు ఎందుకు గెలవలే?
నువ్వు మంచోడు అయితే ఎందుకు గెలవాలి? నువ్వు నీ దగ్గర ఏముంది? లోకల్ వాళ్ళు నిన్ను గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఒక రౌడీ అని చెప్పేసి మా అంటే ఇక్కడ భయభ్రాంతులకు గురి చేసి బయట నుండి వచ్చే వాళ్ళు మరి మీ ఇంటికి చేరుకోవాలి. ఇదా రాజకీయ నాయకుల లక్షణం ఉండేది. ఇలాంటి వాళ్ళని గెలుచుకుంటే రేపు ఏమైనా అడగనికి కూడా పోతావా? ఆయన గేట్ తొక్కగలవాను? ఇట్లాంటి రౌడీలు వస్తే ఈ విధంగానే జరుగుతది. కాబట్టి మీరు ఆలోచన చేయండి. గోపీనాథ్ గారు మీ ఇంట్లో మనిషి లెక్క ఉన్నారు. రేపు సునీతమ్మని గెలిపించుకోండి. సరే, ఒక మహిళ అని అనుకోకండి. వెనక ప్రతి ఒక్క పౌరుడు, బీఆర్ఎస్ పార్టీ పౌరుడు ప్రతి గల్లీలు గల్లీలో ఉంటాడు. ఈ రౌడీల రాజ్యాలు పోయినా ఎప్పుడో ఏం కాదు, భయపడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ బరాబర్ గెలుస్తుంది. 100% 60,000 మెజారిటీతోని జూబ్లీహిల్స్ లో గెలవబోతున్నాం. ఇదే జెండా రాష్ట్రం మొత్తం తిప్పుతాం.
అగా ఇక్కడ నవీన్ యాదవ్ గెలుస్తాడా లేకపోతే సునీతమ్మ గెలుస్తుందా?
సునీతమ్మ గెలుస్తుందండి.
ఎందుకని?
ఎందుకంటే మన బీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాలు డెవలప్మెంట్ ప్లస్ మాగంటి గోపినాథ్ ప్రజల్లో ప్రతి ఒక్క దానికి అందుబాటులో అన్నిట్లో ఉన్నాడు కాబట్టి ఆడపడుచులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నారు, ఇంటింటి డోర్ టు డోర్ మాగంటి గోపినాథ్ ప్రతి ఒక్క దాంట్లో ఆయన అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఆయన అభిమానము ప్లస్ పార్టీ అభిమానంతో సునీతమ్మ గారు పక్క విన్ అవుతారు.
కానీ గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు నేను వస్తే బంగారు తెలంగాణ లాగా తీర్చిదిద్దుతానని రేవంత్ రెడ్డి అలాగే నవీన్ యాదవ్ గారు కూడా మన జూబ్లీ హిల్స్ ని బంగారు గడ్డలాగా చేస్తానని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఈ జూబ్లీ హిల్స్ ని బంగారు తెలంగాణ కాదు, బంగారు తెలంగాణ నాశనం చేయకుండా ఉంటే చాలండి మాకు. నేను ఒక పబ్లిక్ గా చెప్తున్నా, నేను పార్టీ పరంగా చెప్పట్లేదు, ఇది కాబట్టి నేను నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా. నేను 24 గంటలు ప్రజల్లో ఉండేదాన్ని, అర్థమైందా? రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం బంగారు తెలంగాణ చేశారండి? ఇప్పుడు డిసెంబర్ వస్తే 3 years అయింది. నువ్వేమన్నా ఒక స్కూటీ ఇస్తానన్నావు, ఇవ్వలే. సన్న బియ్యం అన్నావు, అందులో ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి. నేను మొన్న రాగి ముద్ద వండేస్తే అది ఇట్లా బంక బంక అయింది. రాగి ముద్ద సన్న బియ్యం కానీ దొడ్డు బియ్యం కానీ వండితే అది ఒక టేస్ట్ ఉండేది. సరే అని పడేసానా, అది ఒకటి అయింది. నువ్వు స్కూటీ ఇస్తాను, పెన్షన్ వేస్తాను అన్నావు, నేను రాగానే 4,000 6,000 ఇస్తాను, ఇవ్వలే. ఇంకొకటి ముసలోళ్ళకి ఇంట్లో అత్త కోడలు అంటే ఇద్దరికి ఇస్తానన్నావు, ఇవ్వలే. మళ్ళీ ఇవ్వనప్పుడు ఈ హామీలు ఎందుకండి? నువ్వు ఒక సీఎంఏ ఏమన్నా అంటున్నావు, నా దగ్గర ఢిల్లీకి పోతే నాకు ఏం లేదు అది ఇది అని నువ్వే చెప్పుకుంటున్నావు.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు లక్షల కోట్లు అప్పు చేసి అవి తీర్పడానికే టైం లేదంటున్నారు.
ఆయన చేశారు, కాళేశ్వరం కట్టాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు, షాదీ ముబారక్ ఇచ్చాడు, రోడ్లు వేపించాడు, లాక్ డౌన్ లో ప్రజలకు అందరు చూశాడు, ప్లస్ కేబుల్ బ్రిడ్జ్ వేపించాడు, లాక్ డౌన్ లో మళ్ళీ ఇంటింటికి వరదలు వస్తే ఇంటింటికి 10,000 ఇచ్చాడు. మరి ఇవన్నీ చేశాడు కదా ఆయన. ఏం తినలేదు కదా.
కాళేశ్వరం కమిషన్ల కాళేశ్వరం అంటున్నారు.
కమిషన్లు అంటే ఎవరు తినలేదు, ఈయన వచ్చి ఈయన తినలేదండి. ఇప్పుడు ఈయన తిన్నాడుగా, ఈయన తినకుండా అయితే ఉండదుగా, ఎవరైనా తింటారు, తినకుండా ఏముంటది? ఒక మేస్త్రినే ఒక బిల్డింగ్ ఒప్పుకుంటే వాడు కమిషన్ లేదే వాడు మేస్త్రి అని పేరు రాదు కదా. అలాగని ఎవరైనా ఏ ప్రభుత్వంలో ఎవడున్నా తినంది ఎవడు పనిచేయడు. పద్దాగా కేసీఆర్ తిన్నాడు, కేసీఆర్ తిట్టడమే తప్ప నీకు రెండోది నేను ప్రజలకు ఇచ్చిన హామీలు ఎలా చేయాలి, ఎలా సోనియమ్మకి చెప్పి నేను ఎలా ప్రజలకి నేను న్యాయం చేకూర్చాలని అది ఆలోచన చేయకుండా ఎంత పొద్దు కేసీఆర్ గారిని, బాపు గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడమే అయిపోయింది 3 ఏళ్ళు. ఇంకా 2 ఏళ్ళు ఉంది. 2 ఏళ్లలో నువ్వు చేస్తావని ఏ విధంగా ఇప్పుడు మా కిస్మత్ కి ఆ దేవుడు ఓరవలేక తీసుకెళ్లాడో, మా అదృష్టానికి తీసుకెళ్లాడో తెలియదు. మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి, కలిసేది పక్కా బీఆర్ఎస్ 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 వస్తుంది.
కానీ సునీతమ్మ గారికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. ఆమెను తీసుకొస్తే జూబ్లీ హిల్స్ మరి అట్టడుకు వెళ్ళిపోతుంది అన్నట్టుగా ప్రచారం జరుగుతా ఉంది. దీన్ని ఎలా చూడవచ్చు?
ఒక ఆడదాన్ని, ఒక మొగోడు వెనక ఒక ఆడది ఉందని అంటే ఆడు ఎంత మొగాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ ఆడదాన్ని సపోర్ట్ లేదని బయట రావట్లా. ఆయనకి అన్ని ఎక్కడ పోతున్నావు, ఎక్కడ వస్తున్నావు, ఇంట్లో నీకు అన్ని సమకూర్చి అన్ని చేసి పెట్టి నిన్ను పంపిస్తుంటేనే నువ్వు వస్తున్నావు బయట. అలాగా భార్య భర్తలు ఆమె ఎమ్మెల్యే విషయాలు, ఆమెకి అన్ని అనుభవము, బతుకమ్మ శారీస్ ప్రతి ఒక్కటి ఏదైనా స్కీమ్ లో కానీ ఏదైనా ఏ ప్రోగ్రామ్ ఉన్నా భార్యకు చెప్పండి. ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ, ఏ మినిస్టర్ కానీ బయట వెళ్ళారు. ఆమెకు అన్ని విధాల అనుభవం ఉన్నాయి. గోపన్న కంటే త్రిబుల్ అనుభవం ఉంది ఆమె. లేదని ఎలా అనుకుంటారు? లేదని అంత ఇదేం ఉండదు కదా. ఆమెకు అన్ని అనుభవం ఉన్నాయి. ఆమె పబ్లిక్ లో అంతకుముందు అందరితో టచ్ లో ఉండేది.
కానీ బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారు అంటున్నారు.
బలవంతంగా ఏం లేదు, ఆమెకు అన్ని టచ్ లో ఉండేది. మాకు దసరా వస్తే ఆఫీసులకు వచ్చేది, వినాయక చవితి వస్తే పూజలకు వచ్చేది, రాఖీ కడితే తన ఆఫీస్కి వచ్చేది. ఏంటంటే మాది మామూలు కలిసేది, హాయ్ అనేది మంచిగా ఉన్నాం. ఏ రోజు మాతోటి ఎక్కువగా డీప్ గా ప్రజల్లోకి రాలేదు ఆమె, అంతే. ఇప్పుడు కేసీఆర్ బట్టే ఉన్నప్పుడు మళ్ళీ కళ్యాణ్ చేపించారు, శ్రీనివాస్ కళ్యాణ్. తను ఉండే కదా అంతా చూసుకుంది. తను చూసుకుంటేనే కదా ఈవేళ ప్రజలు ఆమె అన్ని విధాలు ఉన్నది. ఆమె లేకపోతే ఇంత తొందరగా మాగంటి భార్య అనేది అంత పబ్లిక్ లో ఎలా అయిందండి డెవలప్. ఆమె మాగంటి గోపినాథ్ ఎంబడి ఉండబట్టే, అడుగుజాడల్లో భార్య భర్తలు అడుగుజాడల్లో పార్టీలు ఉండబట్టే మాగంటి గోపినాథ్ చనిపోయి 4 నెలలు అయింది. ఇంత డీప్ గా అయితే ఆమె ప్రజలకి రాలేదు అనుభవం లేకపోతే. అనుభవం ఉంది కాబట్టి ఇంటింటికి డోర్ టు డోర్ గుమ్మం గుమ్మము మాగంటి గోపినాథ్ భార్య సునీతమ్మ అందరికి ముందే పరిచయం ఉంది ఆమె. ఆమె ఏంటంటే బయట పడలేదు. కొంతమందికి ఆమె ఇబ్బందులు ఉన్నా నాకు ఇబ్బంది ఉందని నేను చెప్పంగానే సరే అమ్మా రేపు ఇంటి దగ్గర పలానా వాళ్ళు పంపిస్తాను ఆమె గోపన్నకి చెప్పి కొన్ని చెప్పక కూడా ప్రజల్లో ఆమె ఆదుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ నాకు తెలుసు.
అయితే ఈసారి బతుకమ్మ చీరలు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయలేదు, కానీ తను పర్సనల్ గా ఈ జూబ్లీ హిల్స్ నియోజక ప్రజలకి చీరలు ఇచ్చారని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అది ఖచ్చితంగా 100% నిజమండి. మహమూద్ ఫంక్షన్ హాల్లో డోర్ టు డోర్ నా మహిళా సంఘాలని కాకుండా, నా బస్తీ ఇది కాకుండా, గల్లీ అని కాకుండా, నా జూబ్లీహిల్స్ ఆడబిడ్డలు వాళ్ళు అన్న ఉంటే ఇచ్చేవాడు కదా, నాకు ఆడబిడ్డలు అని చెప్పని ఆమె ఇంటింటికి టోకన్లు పిలిచి తన మహమూద్ ఫంక్షన్ హాల్లో 12,000 చీరలు ఇచ్చింది.